హాయ్ అండి, శుభోదయం, శ్రీమాత్రే నమః అండి. ఇంత పొద్దునే ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? పూజ అయిపోయిందండి. పొద్దున్నే 5ంటికి లేచాను. పూజ అంతా పనులు అయిపోయినాయి అనమాట. పెళ్ళికైతే బయలుదేరుతున్నాము. ఖమ్మం టు కోదాడ, కోదాడ టు మునగాలండి. ఎవరి పెళ్ళికి వెళ్తున్నాను ఏంటి అనేది చెప్తానన్నమాట. మీకు వీడియో మొత్తం చూస్తూ ఉండండి. పెళ్లి వీడియోస్ కూడా వస్తాయి. షార్ట్ వీడియోస్, లాంగ్ వీడియోస్ రెండు చూడండి. పెళ్ళి ఎలా జరిగింది ఏంటి అనేది తెలుస్తుంది. ఖమ్మంలో నాతో పాటు ఎవరు వచ్చారు కారులో, పెళ్లి కూతురికి పెళ్లి కూతురు వాళ్ళ అమ్మకి ఏం తీసుకున్నానా తీసుకోలేదా అని చూడండి. గిఫ్ట్ ఏమి ఇచ్చాను ఏమీ లేదనేది చూడండి. ఇంకోటి, పనసకాయలు పట్టుకెళ్ళాలి అనుకున్నాను, కుదిరిందా లేదా, అంత దూరం పనసకాయలు పట్టుకెళ్ళగలిగానా లేదా అనేది కూడా చూడండి. ఇంకోటి వచ్చేసి ఏంటంటే, ఇప్పుడు పెళ్లి కూతురు వాళ్ళ అమ్మగారికి కూడా ఛానల్ ఉందండి. ఆ నేమ్ కూడా నేను చెప్తానమాట. లాస్ట్ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఆ వీడియోలో వాళ్ళ వీడియోలో కూడా నేను ఉంటానన్నమాట. ఓకే గైస్, బాయ్. మరి స్కిప్ చేయకుండా వీడియో చూడండి. రేపైతే అమ్మతో నేను అనే ఛానల్ ఉంది కదండి, మేనకోడలు అవుతుంది కవిత, వాళ్ళ పాప పెళ్ళికైతే వెళ్తున్నాను అనమాట. మునగాల గోదావరి దగ్గర తీసుకున్నాను. ఇదైతే పెళ్లి కూతురికి సిల్వర్ పళ్ళు వచ్చిందనమాట. పసుపు కలర్ శుభకరం కదండి, ఇవి తీసుకున్నాను. ఇదైతే మా కవితకి, మా మేనగోడలకి. మొత్తం అయితే ఇప్పుడు చూపించట్లేదు నేను. ఇది సిల్వరే వచ్చిందనమాట. ఇద్దరికి డాటర్ అండ్ మదర్ శారీస్ లాగా తీసుకున్నాను నేనైతే. దీనికి సిల్వర్ పళ్ళు, దీనికి సిల్వర్ పళ్ళు వచ్చిందనమాట. కొత్త రకం అనమాట. ఇలా తీసుకున్నాను. ఇదైతే పెళ్లి కూతురికి పెడతాను. ఇదైతే పెళ్లి కూతురు తల్లికి, మా మేనకోడలికి అనమాట. ఎలా ఉన్నాయి చీరలు, బాగున్నాయా, ఎంత కాస్ట్ ఉంటాయో చెప్పండి. తీసుకున్నాను అనమాట. ఇంకా ఉంటాయి. హాయ్ అండి, గుడ్ మార్నింగ్, శుభోదయం, శ్రీమాత్రే నమః. అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఇప్పుడైతే నేను కోదాడ దగ్గర మునగాల పెళ్ళికి వెళ్తున్నాను. కో యూట్యూబర్ తను నాకు అన్నయ్య కూతురు అవుతుంది. అన్నయ్య మనవరాల పెళ్ళికి వెళ్తున్నాం అనమాట. మొన్నటిదాకా లైవ్లో అడిగారు కదా, ఈరోజైతే వెళ్తున్నాము. ఖమ్మంలో మా వదిన్ని పికప్ చేసుకొని వెళ్తాము.
హాయ్.
<laughs> అనమాట. ఇప్పుడైతే ఖమ్మం దగ్గర, మాకు ఖమ్మంలోనే ఉంటాం కాబట్టి కోదాడ మాకు గంటన్నర ప్రయాణం అనమాట. కోదాడ దగ్గర మునగాల. ఓకేనా గైస్, అక్కడి నుంచి పెళ్లి వీడియోస్ వస్తాయి, చూస్తూ ఉండండి. లక్ష్మీ భవానీ గారు, కవిత, మీరు అడిగినట్టే నేను పెళ్ళికి వెళ్తున్నాను, పనసకాయలు కూడా పట్టుకెళ్తున్నాను. ఈ వీడియో మీరు చూస్తారు కదా కాబట్టి మీ పేరు కూడా మెన్షన్ చేశాను అనమాట. వీలుంటే మీరు అడిగినట్టు అక్కడ కవిత చందు గారితో కూడా ఫోటో దిగటం జరుగుతుంది. పెళ్లి కాబట్టి హడావుడిగా ఉంటాం కాబట్టి వీలుని బట్టి టైంను బట్టి అయితే వెళ్తాము. ఎస్పెషల్లీ కవిత, నా చైల్డ్హుడ్ ఫ్రెండ్, నీకే చెప్తున్నాను. తర్వాత లక్ష్మీ భవాని గారు ఖచ్చితంగా పనసకాయలు పట్టుకెళ్తున్నాను. ఏంటిది మిల్లు?
మొక్కజొన్న సీడ్.
మొక్కజొన్న షీడ్ మిషన్ చేస్తారు ఏందిట్లు?
హీట్ చేసి ఒలుస్తారు గింజలు.
ఇంకా గంటన్నర ప్రయాణం అయితే ఉందండి మాకు. మా వదిన వాళ్ళకైతే పనసకాయలు పట్టుకొచ్చానండి ఇవ్వాలన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఇక్కడ నుంచి వెళ్తున్నామండి, ఖమ్మం నుంచి వదిన అనమాట. ఆల్రెడీ వీడియోలో చూసారుగా అనమాట. బాగుందా శారీ? ఎలా ఉంది? ఏం శారీ వదిన ఇది?
నాతో దిగలేదు. మా ఛానల్లో రాకుండా మా మేనగోడల ఛానల్లో అయితే వెళ్ళిపోయిందండి. లగ్నపత్రిక వీడియోలో ఉంటుందన్నమాట. ఎప్పుడైతే ఆ పెళ్ళికి వెళ్తున్నాము. బాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఏంట్రా వదిన, హాయ్ చెప్పు, మంచిగా హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. సిగ్గుపడుతుందండి. కాసుల పేరు చూసారా, బాగుంది కదా. ఇక్కడ నుంచి అయితే మునగాలు బయలుదేరుతున్నామండి. మా వదిన రెడీ అయిపోయింది, నేనైతే రెడీ అవ్వలేదు. వెళ్తున్నాం అనమాట. ఇక్కడ నుంచి గంట గంట ప్రయాణం ఉంటుంది. మునగాలకు వచ్చేసరికి 5 నిమిషాలు ఉంటుంది వదిన. 5 నిమిషాలు ఉంటుంది. ఇది కోదాడ రూటేగా, కోదాడ వెళ్ళే రూట్ అండి. కొండ మీద టెంపుల్, ఏం టెంపుల్ కానీ బాగుంది ఏదైనా.
ఫాస్ట్ ఉందా? Lane 8.
Painampalli toll plaza.
Painampalli.
Painampalli toll plaza. Painampalli.
తీసేస్తారు టోల్స్ కూడా ఇంకా నెల రోజులు.
ఏం వీడియో తీస్తున్నా ఉన్నాను. పెద్ద బ్రిడ్జి, రౌండ్ బ్రిడ్జి.
కోదాడ 4 కిలోమీటర్లు పోవాలంట.
మేమైతే రెడీ అయిపోయామండి. ఇక్కడ కార్లోనే రెడీ అయిపోయాను నేను. పొద్దుటి నుంచి ప్రయాణం కదా, 7ంటికి బయలుదేరితే ఇప్పటికి చేరుకున్నాం అనమాట. రెడీ అయిపోయాము. అడ్రస్ చూస్తుంది అనమాట మా వదిన శుభలేఖలు.
ఈ గుడి దగ్గర ఉన్న చెప్పాలి.
మునగాల అయితే వచ్చేసామండి. మునగాల దగ్గర టెంపుల్ ఇది, వెంకట కనకదుర్గ ఆలయం.
11 అయింది, ముహూర్తం అయిపోయింది.
టీచర్స్ కావాలండి అక్కడ.
స్టేజీ మీద ఉంటారేమో పడతా.
అలా టెంపుల్.
పడదాం, ఏముంది.
ఈ శుభలేఖ చేశాను.
ఇదిగోండి, కవితకే చేస్తున్నా.
ఈ ఆలయం దగ్గర ఉన్నాం, బ్రహ్మేంద్ర స్వామి వారి దేవాలయం.
అమ్మా.
అయితే వచ్చాం కానీ అడ్రస్ కోసం చూస్తున్నాము. మా కవితకి ఫోన్ చేస్తే లొకేషన్ పెడతానంది, చూస్తున్నాము అనమాట. వస్తే వెళ్ళిపోవటమే. 10:30కి ముహూర్తం. అడ్రస్ కోసం వెయిటింగ్. కళ్యాణ మంటపానికి అయితే వచ్చేసామండి. అవి వెతుక్కుంటూ ఇవి వెతుక్కుంటూ.